Pan India top heroine, Kannada hot beauty Rashmika Mandanna ప్రస్తుతం భాషతో సంబంధం లేకుండా పలు ఇండస్ట్రీల్లో సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. వరుసగా బ్లాక్ బస్టర్ చిత్రాలు చేస్తోంది తను. ప్రస్తుతం ఈ హాట్ బ్యూటీ క్రేజ్ పీక్స్ కు చేరుకుంది. rashmika తన కెరీర్ ని కిరాక్ పార్టీ చిత్రంతో మొదలుపెట్టింది. ఇప్పుడు ఇతర భాషల్లో స్టార్డమ్ సాధించింది. అయితే rashmika పై కర్ణాటక పీకల్లోతు కోపంలో ఉంది. ఇంతకీ ఏమైందంటే,
ఇదిలా ఉంటే బెంగళూరులో జరుగుతున్న ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్కు rashmikaను ఆహ్వానించగా ఆమె దానికి నిరాకరించిందట. దీంతో కర్ణాటకలోని మాండ్యాకు చెందిన కాంగ్రెస్ ఎమ్మెల్యే రవి గనక rashmikaపై ఫైర్ అయ్యారు. కన్నడ చిత్రంతో కెరీర్ స్టార్ట్ చేసిన rashmika కర్ణాటకలో జరుగుతున్న ఈవెంట్కు రావడానికి టైం లేదని చెప్పడం సరికాదని, గతంలో కూడా తన ఇల్లు హైదరాబాద్లో ఉందని, కర్ణాటక ఎక్కడ ఉందో తెలియదు అనే విధంగా ఆమె మాట్లాడిందని సదరు ఎమ్మెల్యే మండిపడ్డారు. కన్నడ సినీ పరిశ్రమ భాష పట్ల గౌరవం లేని విధంగా ప్రవర్తించిన rashmikaకు తగిన బుద్ధి చెప్పాలా వద్దా అంటూ ఎమ్మెల్యే ఫైర్ అయ్యారు. దీంతో rashmika mandanaని కన్నడ ప్రజలు సోషల్ మీడియాలో తెగ ట్రోల్ చేస్తున్నారు.